కరీంనగర్ జిల్లాలో నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో పాల్గొన్న తెలంగాణ PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడిన వ్యాఖ్యలపై కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు మండిపడ్డారు. తన వ్యాఖ్యలను ఖండిస్తూ నేడు మానకొండూరులో ప్రెస్ మీట్ నిర్వహించి అతడి వ్యాఖ్యలను ఖండించారు.
PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు నేను కరీంనగర్లో మన పార్టీ నామినేషన్ వేయడానికి వచ్చే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈ ఎలక్షన్స్లో అభ్యర్థులు పెట్టలేరు, వాళ్ళకి అభ్యర్థులు లేరు, ఇంకా ఈ దెబ్బతోటి పార్టీ ఖతమని వారు మాట్లాడారు. అంతేకాకుండా బీజేపీ తోటి కుమ్ముకైంది బీఆర్ఎస్ పార్టీ, అందుకని క్యాండిడేట్ పెట్టలేదని చెప్పి మరొక మాట మాట్లాడింది. మళ్ళీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, అదేవిధంగా కవితక్క వీళ్ళంతా పార్టీల మనిషికి ఒక ముక్క లాంటి వాళ్ళు, మూడు ముక్కలుగా ఉన్నదని చెప్పి ఈ నాలుగు విషయాల మీద వారు మాట్లాడడం జరిగినది. నేను ఒకటే అడుగుతున్నాను, PCC అధ్యక్షుడు గారు మీరు కరీంనగర్ జిల్లాకు వచ్చి మాట్లాడేటప్పుడు అసలు మీకు రాజకీయ అవగాహన లేక మాట్లాడిందా ఉండి మాట్లాడిందా అడుగుతున్నాను. మీరు గతంలో కూడా 2018-13లో కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే సీటుకి ఇదే కరీంనగర్ గ్రాడ్యుయేట్ లేక అప్పుడు మీరు పదవి ఉన్నారు, అప్పుడు కూడా మీరు అభ్యర్థిని పెట్టలేదు. మరి పెట్టకపోతే మీరు కథమైనట్ట.